తెనాలిలోని బోస్ రోడ్లో కొత్తగా చేపట్టిన శ్రీ గణేష్ ఎంటర్ప్రైజెస్ ఫ్లెక్సీ అండ్ వినైల్ ప్రింటింగ్ వ్యాపార సముదాయాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ గోగినేని ఉమా శనివారం రాత్రి ప్రారంభించారు. పర్యావరణానికి నష్టం కలగకుండా ఆధునిక టెక్నాలజీతో చేపట్టిన ప్రింటింగ్ వ్యాపార సముదాయాన్ని మంత్రి పరిశీలించారు. తెనాలిలో బోస్ రోడ్లో భారీ స్థాయిలో 70 లక్షల రూపాయలతో కొత్తగా శ్రీ గణేష్ ఎంటర్ప్రైజెస్ ఫ్లెక్సీ అండ్ వినైల్ ప్రింటింగ్ వ్యాపార సముదాయాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ప్రింటింగ్ యూనిట్ వివరాలను మంత్రికి, మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోగినేని ఉమకు తెలియజేశారు. ఆధునిక టెక్నాలజీని తీసుకువచ్చి క్వాలిటీ ప్రింటింగ్తో పాటు పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించకుండా దీర్ఘకాలికంగా మన్నికగా ఉండే ప్రింటింగ్ ఉంటుందని వారు మంత్రికి తెలియజేశారు. ఈ సందర్భంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ అమరావతి రాజధానిలోని tenali పరిధిలో కూడా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు వచ్చేందుకు కావాల్సిన మౌలిక వసతులు కల్పించనున్నట్లు చెప్పారు. అన్ని ప్రాంతాల్లో లాగే మన ప్రాంతంలో కూడా పెట్టుబడులు వచ్చి ఇక్కడ యువతకు ఉపాధి కల్పించడంతో పాటు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ముందుకు వెళ్లటానికి ఇది ఒక మంచి అవకాశమని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గాదె వెంకటేశ్వర్లు, డాక్టర్ గోగినేని లక్ష్మీప్రసాద్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
tenali ప్రాంతానికి సుపరిచితుడు, అనేక మందికి అద్భుతమైన సేవా కార్యక్రమాలు అందిస్తున్న శివయ్య ఈరోజు ఆలపాడైనప్పటికీ తెనాలిలోనే ఓ మంచి కార్యాలయం, అట్ the same time కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఫ్లెక్సిల్ ప్రింటింగ్ కోసం ఈ విధంగా ఇక్కడ పెట్టుబడి పెట్టి దాదాపు 70 లక్షలతోటి ఫ్లెక్స్ ప్రింటింగ్ అనేది కొత్త కొత్త టెక్నాలజీస్, క్వాలిటీ ఆఫ్ ప్రింటింగ్, అదేవిధంగా పర్యావరణానికి ఎక్కువ నష్టం జరగకుండా ఈ దీర్ఘకాలికంగా ఉపయోగపడే విధంగా టెక్నాలజీ మారుతూనే ఉంది. మరి అందులో భాగంగా vinyl printing at the same time flex printing రెండు కూడా ఏర్పాటు చేసుకుని ఇక్కడ బిజినెస్ చేయడం అనేది చాలా సంతోషం. మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా వాళ్ళకి my best wishes. రాబోయే రోజుల్లో కూడా మన ప్రాంతానికి ఇంకా మెరుగైన పెట్టుబడులు, యంగ్ ఎంటర్ప్రినర్స్ అంటే ఈ ఏజ్లో వచ్చి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా వాళ్ళు మారాలని, మన ప్రాంతాల్లో ఖచ్చితంగా మనకి అటువంటి అవకాశాలు కల్పించే విధంగా మౌలిక సదుపాయాలు పెంచుకుంటూ పోదాం మనం. రోడ్ల విషయంలో కానివ్వండి, కరెంటు విషయంలో కానివ్వండి, ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకోబోయే బిజినెసెస్కి భవిష్యత్తులో కూడా ఈరోజే మనం ఈ మున్సిపల్ కార్యాలయం గురించి అనుకున్నాం. దాదాపు 1,00,000 స్క్వేర్ ఫీట్లు మనం ఆ విధమైన ఒక మంచి సదుపాయాన్ని మనం కల్పించినప్పుడు తప్పకుండా మన ప్రాంతానికి ఇటువంటి పెట్టుబడులు రావాలి, ఉపాధి కల్పించే విధంగా, 10 మంది ప్రోత్సహించే విధంగా. మనస్ఫూర్తిగా మరొకసారి శివయ్య గారికి, వాళ్ళ పార్ట్నర్స్, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా.